నా మీద భోషన్ పెడతావు నా కొడక నువ్వు నువ్వు రహీ గార్డ్ కలిసి నా కొడక కాపాడుతుంది రైట్ కొత్త మీద కాలేకరు నా తోపు నువ్వు జమీన్ రహీమ్ గార్డ్ నా కొడక మీరిద్దరూ కలిసి ఆమె భోషణి పెడతారు మీరే చెప్తా కొడక నేను ఎవడు కాపాడ గుర్తుపెట్టుకో నడు నడికిస్తా గుర్తుపెట్టుకో రికార్డ్ చేస్తా మొత్తం ఇచ్చుకో సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా నా కొడక నువ్వు రహీం గారు కలిసి పెద్ద గాండు నా కొడకలరా మీరు నా కొడక పెట్టకపోనా చంపేస్తా నా కొడక రికార్డ్ చేసుకోరు మొత్తం అంతా కూడా రికార్డ్ చేస్తారా గా ఉంటు నా కొడక నిన్ను చెప్పుకోరా నీ ప్రభాకర్ రెడ్డికి రికార్డ్ చేసుకోరా అనే క్వశ్చన్ పెడతాను కొడక నీకెంత ధైర్యం నాకు నెల్లూరు తొమ్మిది ఉంటున్నా కూడా చె నా కొత్త కొత్తండు చెప్పో పోలీస్ స్టేషన్ సేదరెడ్డి బోయేడు ఎస్ సార్ నువ్వు నువ్వు కోచి పెడతావు నా కొడక నువ్వు కొడతాను రా పోలీస్ స్టేషన్ రా నీ ఇంటికి వస్తాను రా నా రేయ్ ఎన్ని ఏంటో అమ్మంటావు చెప్పు ఇంటికి నా కొడకా వస్తా పిలుచుకుంది బాబా రెడ్డి పిలుచుకొని ప్రభాకర్ రెడ్డిని నేను వస్తా నా తమ్ముటి టైం చెప్పా కాదు నువ్వు రహీం గారు జాతీయ జర్నలిస్టు భూకలం కొడకలారా మీరు జాతీయ జర్నలిస్టు మీరా నా కొడక ఎట్లా లో తెగస్తాను దిగస్తావు చెత్త నా కొడక ఇంకేమన్నా కావాలా రిక నరికేస్తాను మా కొడక నటు రోడ్డు గుర్తు పెట్టుకో పోను చూస్తేనే లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్స్ పెట్టండి